రూపాయి ఇడ్లీ కదా అని చెప్పేసి ఏదో ఏం కాదు, గట్టి చట్నీరా.
వాటర్ కలిపింది కాకుండా గట్టి చట్నీ చేశారు.
ఈ వేల్లో షర్టు తడిసిపోద్దని షర్ట్ వేసుకోవా ఫస్ట్?
కన్వీనియంట్ ఉండదండి, కన్వీనియంట్గా ఉండదు.
ఎంతవరకు చదువుకున్నావు?
10th class అండి, ASF,
ASF.
all subject failed. Rich ఫ్యామిలీని దరిద్రంలోకి ఈడ్చేసింది.
ఆహా.
అప్పటి నుంచి నాకు అదంటే చిరాకండి. Take it easy, nothing is impossible, wait and see. ఈ మూడు సూత్రాల ప్రాతిపదికే నా లైఫ్.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to my new vlog. నా ఇప్పుడు టైము పొద్దున్నే 7:30 అవుతుంది కరెక్ట్గా. ఈ టైంకి లెగిసామంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, టిఫిన్ వీడియో చేయడానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కాకినాడలో ఒక ఇడ్లీ ఒక్క రూపాయి మాత్రమేనంట. అసలు ఏంటో రూపాయికి ఇడ్లీ ఎలా ఇస్తున్నారా బాబు అని చెప్పేసి నాకు ఎట్టి పరిస్థితుల్లో వీడియో తీయాలి అనిపించింది. అందుకని నేను వెళ్తున్నాం. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేయలో మొత్తానికి వచ్చాము. కాకినాడ దగ్గర అన్నావురా. రే కాదురా, 10 ఇడ్లీలు తింటే 10 రూపాయలు అవుద్ది అనుకుంటాం.
పక్కనే కదరా.
అక్కడి నుంచి ఇక్కడ రావడానికి 50 రూపాయలు అవుద్దిరా పెట్రోలు.
ఏం పర్లేదు, అంటే అది ఎలా ఉంటుందో టేస్ట్ చేయి.
నేను కాకినాడ దగ్గరలో అంటే పక్కనే ఉంటుంది అనుకున్నాను. ఎందుకు ఇది ఏ ఊరు? ఆర్బి కొత్తూరు అంట మాయా. అదిగోండి ఆర్బి కొత్తూరు, మొత్తం కూడా చిన్న పల్లెటూరు. ఈ పల్లెటూరులో అనమాట. వెళ్ళి చూద్దాం పదండి అసలు కథ ఏంటో. అవే 10 ఇడ్లీలు తినడానికి, అందరూ తినడానికే కదా అన్నాడు అనుకో. ఇప్పుడు ఏమవ్వాలి మనం? అన్నా అంటాడు బాబాయ్. మూమెంట్ మామూలుగా లేదు, ఎందుకని ఎలా నిలబడుతున్నాడు.
వచ్చి అరగంట అయింది గైస్, ఇంకా ఇడ్లీ కూడా వేయలేదు గైస్.
అయ్యో కొట్టేస్తాడు బాబాయ్. నువ్వు అన్నిసార్లు అడక్కో, అట్లా ఇడ్లీలు లేవు కదా, నువ్వు ప్లేట్ పెట్టుకుని నిలబడడం వల్ల ఉపయోగం ఏముంది? పర్లేదు బాబాయ్, ఎంతసేపు తీసుకున్నా పర్లేదు. అక్కడ పొట్టాడు 10 రూపాయలు ఇడ్లీ, 10 రూపాయలు ఇడ్లీ, 10 రూపాయలు ఇడ్లీ అని 3 సార్లు అంటే, రే ఊరుకోరా ఊరికే మగాళ్ళ కాస్త ఓ కంగారు పడిపోతావు అని. ఆడేమో నేను మగాడిని అనుకున్నా అన్నాడు ఆ పిల్లోడు. మామూలు ఎటకారం కాదురా.
అరే నువ్వు అడుగు,
ఏ ఏదిరా నీ టిఫిన్ ఇంకా రాలేదు, చాలాసేపు అయింది కదా నువ్వు వచ్చి అడుగు.
ఇంకా రాలేదు అండి.
ఓయ్
ఇడ్లీ బజ్జో పొట్లం, బజ్జో పొట్లం కట్టండి.
అలాగేనమ్మా, ఆగరా.
ఇందా నిన్నేనారా మగోళ్ళ కంగారు పడిపోతున్నావు ఏంటని అడిగింది. మరి చెప్పలేదా నువ్వు నేను మగాడినే అని? ప్రూఫ్ ఏమన్నా చూపించమంటావని అడుగు.
అడగరా. రే
ప్రూఫ్ ఏమన్నా కావాలని అడుగు ఈసారి.
రాంబాబు గారు బజ్జీ కట్టండి.
ఆడదాడు అడుగుతాడు కదరా, నీ కంగారు ఏంటి?
బజ్జీ బజ్జీ కట్టలా
అంతే అది.
ఎన్ని బజ్జీలు?
అట్టి ఇసిరు
ఎంతకీ నీకేం కావాలి?
బొబ్బట్టి ఇసిరు బాబోయ్,
ఏరా ఎందుకు నీకేం కావాలి? ఆడు తినేసాడు, అందరికి ప్రజాసేవ చేస్తున్నాడు.
బొబ్బట్టి ఇసిరు
ఏమేసారా?
బొబ్బట్టు.
బొబ్బట్టు పడిపోయిందా? ఓకే రైట్, అయిపోయింది. ఈ ఊరేనన్న మంది?
ఆ! ఈ ఊరే.
నువ్వు నాకు సబ్స్క్రైబర్వా?
ఆ! అవును.
నిజంగానేనా?
ఆ! నిజంగానే. లేదా నేను పలకరించను కదా!
రాత్రి కేరళలో ఉన్నావు, పొద్దున్న ఇక్కడ ఎలా ఉన్నావు అని అడుగుతున్నాడు అన్నయ్య వచ్చి. అంటే కేరళ వీడియో చూసినట్టు అన్నాడు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
వంద ఒక 20 సంవత్సరాల నుంచి.
అప్పటి నుంచి రూపాయి రూపాయినా ఇప్పుడు పెరిగిందా రేటు?
ఆ! రూపాయి ఏం పెరగలేదన్న.
పర్లేదు, వర్తేనా రూపాయికి?
సూపరు.
కాకపోతే కాకినాడ నుంచి ఒక 50 రూపాయలు పెట్రోల్ కొట్టించుకుని రావాలంటే
అంతే. కానీ ఆ డబ్బులకి టేస్ట్ వర్త్ అనిపిస్తది.
వర్త.
ఆ! రూ. 100 అయినా సరే ఖర్చు పెట్టి రావాలనిపిస్తుంటది.
ఇసిరేస్తున్నాడు బాబాయ్. చట్నీలు చట్నీలు ఎంత వేస్తున్నావు చూడట్లేదు, వేసేయడమే.
ఏసేతమే.
10 రూపాయలు 5.
లాభం కోసం చూడ్డాయన. కస్టమర్‌ని సాటిస్ఫై చేయడమే చూస్తాడు.
అదే కదా రూపాయి అనగానే నాకు అరే అర్జెంట్గా వీడియో తీయాలి పదరా అని చెప్పేసి వచ్చాను అనమాట.
హ్మ్.
మీది ఈ ఊరేనా?
ఈ ఊరేనా ఈ ఊరే.
ఊరి పేరేంటన్నా మళ్ళీ?
ఆర్‌బీ కొత్తూరు.
ఆర్బి కొత్తూరు. ఎంత దూరం కాకినాడ నుండి?
ఒక 20 కిలోమీటర్లు ఉంటదండి.
20 కిలోమీటర్లు ఉంటుంది.
హ్మ్.
ఓకే అన్న, ఫోన్ చేసి టిఫిన్ చేస్తారా?
ఆ! చేశాను.
ఎంత అయింది టిఫిన్కి?
20 రూపీస్ అయిందన్న, ఇద్దరం తిన్నాం.
ఇద్దరు తిన్నారు, 20 రూపాయలు అయిందంట టిఫిన్కి. సూపర్ అన్న, ఓకే thank you.
Thanks sir.
చిన్నపాటి యుద్ధమే చేసాం టిఫిన్ తేవడానికి, అసలు గాలి లేదు. ఇక్కడ కూర్చుని తినడానికి కూడా ఉందన్నమాట ఇలాగా. అసలు చూడండి, రూపాయి ఇడ్లీ కదా అని చెప్పేసి ఏదో ఏం కాదు, గట్టి చట్నీరా.
వాటర్ కలిపింది కాకుండా గట్టి చట్నీ చేశారు.
ఇదేంటారా జల్లీలో ఉంది, దబ్బకాయ చట్నీ, చిట్టి ఇడ్లీలు.
అదే దబ్బకాయ చట్నీ.
టేస్ట్ చూద్దాం, తీసుకురా బషీరు. చట్నీలు అలా ముంచుకుని టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. పల్లీల చట్నీ చాలా బాగుందిరా.
అది దబ్బకాయ పుల్ల ఉందా?
దబ్బకాయ చట్నీ తిను తిను, మామూలుగా లేదు. ఒక్కసారిగా నరాలన్నీ నాట్యం చేసినాయి దాని టేస్ట్కి. అంటే చాలా బాగుందిరా. రే ఎక్కువైపోద్దిరా.
అది పుల్ల. దబ్బకాయ చట్నీ ఎలాగ ఉంటుంది
కాదు ఎక్కువైంది టిఫిన్, ఒక ప్లేట్ చెప్పుకుంటే చాలు.
అంతే అంటావా?
మనకి నార్మల్గా చిట్టి ఇడ్లీలు అంటే హైదరాబాద్ సైడ్ ఇడ్లీలు ఎంతంతే ఉంటాయి కదా, సాంబార్లు వేసి ఇస్తారు. ఇది అలా కాదు, ఈ సైజు ఉంది.
కానీ చట్నీ అయితే నిజంగా
రే ఏం మిగులుద్దిరా,
అది ఆయన అడగాలి మనం లాస్ట్లో ఒకసారి.
ఏమన్నా మిగులుద్దా అసలు? కానీ టిఫిన్ టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఒక ప్లేటు బజ్జీలు చెప్పాం. అరే బజ్జీలు అన్నాం, పునుగులు కదరా ఇవి.
ఇక్కడ బజ్జీలే, ఈ బజ్జీలే
ఇక్కడ ఈ బజ్జీలేనా? ఒక బజ్జీ వచ్చి 1 రూపాయి అనమాట. 10 రూపాయలకి నేసారు, ఇంత చట్నీ ఇచ్చారు. ఏదో వీడియో తీస్తున్నాం మనకే ఇచ్చారని కాదు, మొత్తం అందరికీ ఎవరు వచ్చినా అదే.
అందరికీ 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 ఒకేలా ఇస్తున్నారు.
అసలు గ్రైండర్లో నుంచి అలా చట్నీ రుబ్బింది, గ్రైండర్లో నుంచి గిన్నెలో కూడా పడలేదు, డైరెక్ట్ అందులోనే స్పూన్ పెట్టేసి చట్నీ వేసేసి పార్సిల్ కట్టేశారు.
కాలిపోతుంది.
వేడి వేడిగా ఉంది, మామూలుగా లేదు. టేస్ట్ చూద్దాం.
సూపర్ రా. 4 ఉల్లిపాయ ముక్కలు వేసి ఉంటుంటే అదే పునుగుల టేస్ట్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. మళ్ళీ
లేదు, పునుగులు కాదు, మైసూర్ బజ్జీ టేస్టే, చిన్న సైజ్ అంతే.
పునుగులు కాదు ఇవి, మైసూర్ కాదు, చిన్న సైజు, చిన్న సైజు.
పునుగులు అవి వేరు, ఇంకా కంప్లీట్ డిఫరెంట్. చాలా అంటే చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది. లేదురా నువ్వు అలాగంటేనే బాగుంటుంది. ఉప్మా కూడా ఉందా?
ఉప్మా ఉంటుంది.
అది ఇది ఎలాగే బాబాయ్?
ఉప్మా స్కూప్ అయితే 10 రూపాయలండి.
10 రూపాయలా? టమాటా బాత్లా ఉంది.
మాది ఉప్మా ఫేవరబుల్ అండి.
ఉప్మా ఫేమస్ బాగా. ఆహా
కాకినాడ నుంచి వచ్చి 1000 రూపాయలు ఉప్మా పట్టుకెళ్తారు.
బాబోయ్. ఉప్మాలో చట్నీ కూడా వేశారు. 20 రూపాయలు అనమాట ఈ ఉప్మా. 2 స్కూపులు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేశారు. అందులో చట్నీ కూడా వేసి ఇచ్చాడు బాబాయ్. టేస్ట్ చూద్దాం. రేటు తక్కువ నాకు అన్నీ నచ్చేస్తున్నాయా? నిజంగా అన్నీ బాగున్నాయా? చట్నీ వల్ల ఏం టేస్ట్ మారలేదు, ఇదే అలా ఉంది, ఉప్మానే అలా ఉంది. ప్లేట్ పూరీ చెప్పాం, 3 పూరీలు ఇచ్చారు, 20 రూపాయలు అంట. దాంతోపాటు ఏంటది పూరీ కూర, బొంబాయి చట్నీయా? బొంబాయి చట్నీ దీనికి సంబంధం లేదు కదా.
కాదు
పూరీ టేస్ట్ చూద్దాం. పూరీ ఏంట్రా రెడీమేడ్ పూరీ అంటావేంటి?
కాదు కాదు కాదు, చేసింది.
ఏమన్నా ఏళ్ళు చేసినాయేనా? కూర అదిరిపోయింది. కూర ఆ ఉల్లిపాయలతో, కాకపోతే పూరి నూనె ఎక్కువ పీల్చుకుంది. కూర మాత్రం వేరే లెవెల్ ఉంది. ఏ బాబాయ్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా అడగాలంటే భయం వేస్తుంది, తిట్టేస్తాడేమో.
ఏం పర్లేదు, నువ్వు ఆ బాబాయ్లు ఇంకో బాబాయ్ని చూస్తావు ఇప్పుడు, కంగారు పడుకో.
అవునా? ఎలారా
మాదండి 20 సంవత్సరాల నుంచి ఉందండి. అయ్యో అసలు జనాలండి భలే ఆగుతారండి, అందరూ కూడా కోఆపరేట్ చేస్తారండి.
అంటాడా?
బాబాయ్ ఇంగ్లీష్ కూడా మాట్లాడతాడు, నువ్వు కంగారు పడుకో. అయ్యో బాబాయ్ నువ్వు
ఇంకా బాబాయ్ దగ్గరికి వెళ్ళవసరం లేదు, ఈడే చేస్తాడు మిమిక్రీ ఇక్కడ. ఫ్యూచర్లో సీఎంని కలవడానికి వెళ్ళిన ఇంత టెన్షన్ పడినేమో నేను, అంత టెన్షన్ వస్తుంది నాకు. ఏదో రిస్క్ చేసి బాబాయ్ని కలుద్దాం. నువ్వు అక్కడ పెట్టుకో ఫ్రేము. ఓకే బాబాయ్ శాఖ.
అయ్యో జాగ్రత్త.
బాబాయ్ నీ పని నువ్వు చేసేసుకుని నా పని నేను చేసుకెళ్ళిపోతానే.
చెప్పండి చెప్పండి.
రెండే రెండు విషయాలు అడుగుతాను. ఎన్ని సంవత్సరాలు అయింది?
ఓకే సార్. 22 సంవత్సరాలు అవుతుందండి. అది 22 సంవత్సరాలు.
22 సంవత్సరాల నుంచి. ఈ రేట్లా ఇంకా పెంచి అప్పటి నుంచి కూడా.
ఇవే రేట్లండి. అంతకుముందు అయితే 10 రూపాయలు అమ్మేవాళ్ళం. ఈ 20 సంవత్సరాల సుమారు బట్టి కూడా రూపాయి.
ఈ వేల్లో షర్టు తడిసిపోద్దని షర్ట్ వేసుకోవా ఫస్ట్?
కన్వీనియంట్ ఉండదండి, కన్వీనియంట్గా ఉండదు.
ఇంగ్లీష్ భలే మాట్లాడుతున్నావు బాబాయ్.
ఏం కాదండి బాబు.
ఎంతవరకు చదువుకున్నావు?
10th class అండి, ASF.
ASF.
All subject failed.
ఆల్ సబ్జెక్ట్ ఫెయిల్, అందుకే నేను సక్సెస్ అయినట్టు ఉన్నావు నువ్వు.
అదే కాదండి.
ఏమేమి ఉంటాయి మన దగ్గర?
ఇడ్లీ, బజ్జీ, పూరి, ఉప్మా.
ఇడ్లీ బజ్జీ.
పూరి ఉప్మా.
రేట్లు ఒకసారి నేను అడుగుతావు, నేను ఎలాగ చెప్పాను.
నా ఇడ్లీ రూపాయి అండి, బజ్జీ రూపాయి, ఉప్మా అయితే 10 రూపాయలు స్కూపు, పూరి 3.20.
3.20.
ఓకే.
ఇప్పుడు మనం బజ్జీ అనాలా పునుగు అనాలా దాన్ని?
రెండు ఇక్కడ పునుకు అంటారండి, బజ్జీ అంటారు, బోండా అంటారు.
బోండా అంటారు.
అది ఈ రెండు, మైసూర్ బజ్జీ అంటారు, బోండా అంటారు.
ఓకే. ఎంత కష్టపడుతున్నావు, ఎంత తక్కువ రేటుకి అమ్ముతున్నావు, ఏమన్నా మిగులుద్దా?
పర్వాలేదండి, మాకు సరిపాటుగా ఉంటుంది.
పర్లేదా? నీ కష్టానికి ఫలితం.
అంటే నాకు లాభం విషయంలో ఒక టార్గెట్ లేదు, నాకు సరిపోతే చాలు కుటుంబానికి.
నువ్వు, నేను అదే చూస్తున్నాను, ఎక్కడ చట్నీ కొలతలు తీయట్లేదు, విసిరేస్తున్నావు.
<laughs> బజ్జీ కూడా ఇంకోటండి, 20 సంవత్సరాలు బట్టి కూడా కస్టమర్ ఇచ్చిన డబ్బుల్ని ఎడతీసి లెక్కట్లా, అస్సలు సమస్య లేదు, అలా పడేసుకోవడం.
ఆహా, అలా వేసేయడమే అక్కడ.
ఇప్పుడు మీరు ఒక 500 300 తిన్నారు, డబ్బులు ఇస్తారు, ఈ ఎంత మిమ్మల్ని అడుగుతూ అందజేసుకోవడమే. ఇప్పుడు వచ్చి ఎడతీసి లెక్కట్లే. అదండి నాకు డబ్బు మీద ఒక రకమైన యావగేసిన అసహ్యం కలిగింది సార్.
ఇంకోటి ఏదో అడుగుదాం.
ఎందుకంటే దరిద్రం నన్ను రిచ్ ఫ్యామిలీని దరిద్రంలోకి ఈడ్చేసింది.
ఆహా,
అప్పటి నుంచి నాకు అదంటే చిరాకండి. ఇప్పుడు వచ్చిన 20 సంవత్సరాలు సుమారు బట్టి ఎప్పుడు బీరువాలో డబ్బులు అంటూ పెట్టాల. లక్షలు ఉన్నవండి, ఎన్ని అంటే ఉన్నవండి. ఇల్లు కట్టేటప్పుడు నేను బ్యాంక్ నుంచి 4 లక్షలు తెచ్చి ఇంట్లో పెట్టి 4 రోజులు వదిలేసానండి ఇంటికి, అక్కడికి వెళ్ళి పడుకున్నాయి.
నువ్వు ఎప్పుడన్నా వదిలేసావు గబుక్కున, ఇప్పుడు చెప్పేసావు వీడియోలో.
ఇప్పుడు లేవులండి, ఇప్పుడు ఆ లక్షలు లేవు. కానీ
తక్కువ మార్జిన్లో ఎక్కువ సేల్స్.
తక్కువ మార్జిన్లో ఎక్కువ బిజినెస్ చేసాం, ఎక్కువ బిజినెస్ చేసినప్పుడు అవునండి,
నాకు పచ్చళ్ళ వ్యాపారం ఉంది, నేను అదే ఫాలో అవుతా. తక్కువ రేటు పెట్టాలి, ఎక్కువ మంది తినాలి.
అప్పుడు మన మార్జిన్ మనకు ఆటోమేటిక్గా.
ఇంకోటి నాకు బాగా నచ్చింది ఏంటంటే, పెద్ద పెద్ద హోటల్లో కూడా చట్నీ పలసగా కనబడుతుంది.
చెప్పండి సార్. అవునండి,
మన ఎంత తక్కువ అమ్మిన తర్వాత కూడా చట్నీ గట్టిదనం చూసి నాకు ఆశ్చర్యం అనిపించింది.
అదే అండి.
చాలా సంతోషం బాబాయ్.
ఒకటి సార్, ఎవరు అడిగినా నేను చెప్పేది ఒకటండి, నాయి 3 ప్రిన్సిపల్స్ అండి. Take it easy, nothing is impossible, wait and see. ఈ 3 సూత్రాల ప్రాతిపదికే నా లైఫ్ సార్.
అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, నాకు కూడా రాదు బాబాయ్ అంత English.
అది okay sir,
చాలా చాలా సంతోషం బాబాయ్.
okay sir, మంచిది సార్.
Okay okay.
Okay.
నువ్వు ఒకటి గమనించావా?
ఏంటి
రెస్టారెంట్ అది ఆ హోటల్కి పేరేం లేదు,
పేరు లేదు, బోర్డు లేదు, నేమ్ ఆర్బీ కొత్తూరు.
పేరేమీ లేదు. ఊరేంటన్నావు? ఆర్బి కొత్తూరు. అసలు బాబాయ్కి ఉన్నంత క్లారిటీ మనందరికీ ఉండుంటే లైఫ్లో ఎప్పుడో సక్సెస్ అయ్యేవాళ్ళం.
రాంబాబు గారి హోటల్.
అసలు ఎంత క్లారిటీ ఉందంటే ఆయనకి లైఫ్ మీద.
హ్యాపీగా ఉండేవాళ్ళం మేము.
పక్క నుంచి ఒక అతను ప్రజాసేవ అన్నాడు, వెంటనే ఈయన ఖండించి ప్రజాసేవ కాదు నేను చేసేది, ఇది బిజినెస్ స్టాటిక్ ఏదో అన్నాడు.
స్ట్రాటజీ.
అరే ఏం మాట్లాడాడు ఇంగ్లీష్, నాకు కూడా రాదురా అంత. నేను ఎక్కువ సేల్స్ చేస్తాను, తక్కువ ప్రాఫిట్ పెట్టుకుంటున్నాను అన్నాడు.
ఆయన మొత్తం అది ఏమంటారు దానికి సంబంధించిన క్లారిటీ ఉందన్నమాట. అందుకే ఆయన మరి ఎంత సక్సెస్ అయ్యారని చెప్పేసి ఆయనకే తెలియాలి. మనం కొత్త కాబట్టి మనం దాన్ని జడ్జి చేయలేము. మేమైతే మాత్రం టిఫిన్ చాలా సాటిస్ఫై అయ్యాం. బాబాయ్తో మాట్లాడిన తర్వాత ఇంకా ఇన్స్పైర్ అయ్యాం. అన్నట్లు కన్నా ముఖ్యంగా చాలా కష్టపడుతున్నారు పాపం ఆడోళ్ళు, వెనక ఆడోళ్ళు, ఇద్దరు ఆడోళ్ళు చాలా కష్టపడుతున్నారు.
ఇద్దరు ఆడోళ్ళు.
పక్కా కాకినాడ వస్తే జస్ట్ కాకినాడ నుంచి 10-15 కిలోమీటర్ల దూరం ఉంది ఆర్బి కొత్తూరు. గూగుల్ మ్యాప్స్లో కొట్టుకుని రావచ్చు. సరదాగా వచ్చి టిఫిన్ చేసి, ఆ టిఫిన్ డబ్బులే కాదు, 10 రూపాయలు 20 రూపాయలు టిఫిన్ తిని 20 రూపాయలే కాదు, మనం బయట ఎంత తింటామో అంత బాబాయ్కి ఇచ్చేస్తే ఇక ఎక్కువ ఇచ్చిన సంతోషం ఇస్తే ఆయనకు కూడా, అంటే ఆయనకి డబ్బు కరువనో ఇంకోటనే కాదు, అదో రకమైన సాటిస్ఫాక్షన్.
ఇలాంటి ఇంకా చేస్తాడు వాళ్ళ సాటిస్ఫాక్షన్.
అలాగ రూపాయి ఇడ్లీకి అమ్ముతున్నారంటే మామూలు విషయం కాదు. అదేమి చిట్టి ఇడ్లీలు మనం బయట దొరికే ఎంత ఇడ్లీలు కూడా కాదు, ఎంత ఉందో ఒక్కొక్క ఇడ్లీ. అది మా మ్యాటరు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాం. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.
జై హింద్.